మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Hero Passion xpro vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2013 మోడలు. location వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో ఉందండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కు లేదా రిలేటివ్స్కి అనేది మన ఛానల్ని షేర్ చేయండి. Okay friends, first of all వచ్చేసి రీడింగ్ విషయానికి వద్దాం. 1,20,000 అయితే ఒరిజినల్ రీడింగ్ తిరిగిందండి. అంటే మీరు అనొచ్చు 1,25,000 తిరిగింది కదా, బోర్ అయితే చేశారని. బోర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సెల్ఫ్ రీడింగ్లు అన్నీ వర్క్ చేస్తున్నాయండి. బోర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఎటువంటి ఇంజన్లో అయితే ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేదు. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 60% అయితే ఉందండి. ఇక బ్యాక్ టైర్ వచ్చేసి చూడండి 80% అయితే ఉంది. Back tyre 80%, front tyre వచ్చేసి 60%. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేదు, చాలా నీట్ కండిషన్లో ఉందండి. ఇక వచ్చేసి ఒరిజినల్ ఆర్సీ ఉంది, నెట్ క్యాష్ వెహికల్ అండి, ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. మీరు వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, తప్పకుండా చూడండి. గుడ్ కండిషన్లో ఉందండి వెహికల్ అనేది, మంచి కండిషన్లో ఉంది, నీట్ అండ్ క్లీన్ కండిషన్లో. ఇంజన్ అయితే చాలా స్మూత్ కండిషన్లో ఉందండి. ఇంజన్లో ఎటువంటి సౌండ్ లేదు, ఎటువంటి స్మోక్ లేదు, మంచి కండిషన్లో ఉందండి. మైలేజ్ పరంగా కూడా మీకు ఎంతో యూజ్ఫుల్ అవుతుందండి, మైలేజ్ కూడా బాగా వస్తుంది ఈ వెహికల్. చూడండి, అవుట్లుక్ బాగుంది, కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీరు వీడియో అనేది ఎండింగ్ వరకు చూడండి. కింద వాట్సాప్ గ్రూప్ కూడా లింక్ ఉంటుంది, మీరు జాయిన్ అవ్వచ్చండి. చాలామంది వాట్సాప్ గ్రూప్లోనే వెహికల్స్ అనేది సేల్ అయితే తీసుకుంటున్నారు. యూట్యూబ్లో సేల్ పెట్టకముందే వాట్సాప్ గ్రూప్లోనే ఎక్కువ వెహికల్స్ అనేది సేల్ అయిపోతున్నాయి. అందుకోసం మీరు తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే చాలు జాయిన్ అవుతారు. ఇంకోటి మూడో గ్రూప్ అండి, వాట్సాప్ గ్రూపు. రెండు గ్రూపులు అయితే ఫుల్ అయిపోయాయి. మూడో గ్రూప్లో మీరు జాయిన్ అవుతారు. లేటెస్ట్గా అన్ని గ్రూప్లో ఒకేసారి ఫొటోస్ అనేది అప్లోడ్ అదే వస్తుంది వాట్సాప్లో.
రన్నింగ్లోనే ఉంది చూడండి. ఓకే కదా ఫ్రెండ్స్, ఇంజన్ కండిషన్ అయితే చూశారు కదా. ఇంకా ఫైనల్ రేట్ వచ్చేసి నేను అక్షరాల 18,000 అయితే ఫైనల్ రేట్ చెప్తున్నానండి. ఎటువంటి బర్గిన్ అయితే ఉండదు, ఫిక్స్ రేట్ పడుతుంది. 18,000 అయితే ఫైనల్ పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్కు లేదా రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ అయితే రేపు హోండా సైను ఇంకా టీవీఎస్ స్టార్ సిటీ కూడా వస్తుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. టీవీఎస్ స్టార్ సిటీ 2016, హోండా సైన్ 2016, తప్పకుండా అప్డేట్ అనేది చూడండి. వాట్సాప్లో కూడా ముందుగానే వస్తుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.